ఆత్మీయ గోదావరి ఛానల్కి స్వాగతం. శ్రీ మాతాజీతో ప్రతిరోజు అనే శీర్షికలో భాగంగా ఈరోజు మనం అమాయకత్వమే సర్వం చేస్తుంది. ఆధ్యాత్మికతతో ఉన్న వ్యక్తి అమాయకత్వంలో ఉంటాడు. బుద్ధి, జ్ఞానం ఇవేవీ కాదు, కేవలం అమాయకత్వం. సర్వం అమాయకత్వమే. అతను ఏమి చెప్పినా అది అమాయకత్వం నుండే వస్తుంది. చదవడం వల్ల వచ్చే జ్ఞానం కానీ, అవగాహన వల్ల వచ్చే జ్ఞానం కానీ, లేక పరిశీలించడం వల్ల వచ్చే జ్ఞానం, ఇలాంటివి ఏ రకమైన జ్ఞానానికి అమాయకత్వం కలిగి ఉండదు. ఇది స్వచ్ఛమైన సహజమైన అమాయకత్వం. ఈ అమాయకత్వం చాలా బాగా పనిచేస్తుంది. అమాయకత్వానికి తెలిసిందే అత్యున్నతమైనది. ఈ మార్పు మనందరిలో రావాలి. కానీ దాని గురించి మీ మధ్య కూడా చర్చించుకోకూడదు. ఒకసారి చర్చించుకోవడం మొదలు పెడితే అది వేదాంత ధోరణిలోకి వెళ్ళి వాదన అవుతుంది. అమాయకత్వం గురించి ఏ వేదాంతమూ లేదు. అది చాలా సహజమైనది, సరళమైనది. కానీ ఇప్పుడు అమాయకత్వం లోపించింది. ఎందుచేతనంటే మన చిత్తం వేరే మార్గంలో ఉంది. ఇతర విషయాల పట్ల మనం జాగ్రత్త వహిస్తున్నాం, వాటి వైపు మన చిత్తాన్ని ఉంచుతున్నాం. ప్రస్తుతం సహజంగా జరుగుతున్నది ఇదే.